వనపర్తి పట్టణంలో United Electricity Employees Union SPDCL committee యొక్క మహాసభ చాలా అద్భుతంగా జరిగింది. ఈ మహాసభలో మేము ఈ ఎస్పీడీసీఎల్ కమిటీకి సంబంధించినటువంటి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నాము. అత్యంత కీలకమైనటువంటి సంస్థలో ఉన్నటువంటి కొన్ని నిర్ణయాలను మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో ఆర్టిజన్ కన్వర్షన్ మీద తీవ్రమైనటువంటి పోరాటాలు ఉధృతం చేయాలని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాము. అట్లాగే వినియోగదారులు పెరుగుతూ ఉన్నారు, శాశ్వత ఉద్యోగుల మీద పనిభారం పెరుగుతూ ఉంది. కాబట్టి పెరుగుతున్నటువంటి వినియోగదారులకు అనుగుణంగా డిపార్ట్మెంట్లో జూనియర్ లైన్మెన్ పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఇవన్నీ కూడా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి ఈ మహాసభలో నిర్ణయం చేశాము. అయితే రిక్రూట్మెంట్ చేసే ముందు ఆర్టిజన్స్ 20,000 మందిలో ఉన్నటువంటి ఆర్టిజన్ కన్వర్షన్ అనేది కంపల్సరీ చేయాలి. చేసిన తర్వాత మాత్రమే రిక్రూట్మెంట్ మొదలు పెట్టాలని చెప్పేసి కూడా మా మహాసభ తీర్మానించడం జరిగింది. అట్లాగే బిల్లు కలెక్టర్ల సమస్య చాలా తీవ్రంగా ఉంది, పీస్ రేట్ కార్మికుల సమస్య చాలా తీవ్రంగా ఉంది, అన్మెన్ కార్మికుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. అట్లాగే రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు ప్రమోషన్స్ ఇవ్వడంలో కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి ఏరియాస్ ఇవ్వడంలో కానీ చాలా ఇబ్బందులుగా ఉన్నది. 33/11 kV sub station సంఖ్య పెరుగుతూ ఉంది. గతంలో నలుగురు ఆపరేటర్స్ ఉన్నటువంటి దగ్గర ఇద్దరితోటి ముగ్గురితోటి చేపిస్తా ఉన్నారు. దీనిని కూడా మా మహాసభ చాలా సీరియస్ గా పరిశీలన చేసింది. రాబోయే రోజుల్లో సబ్ స్టేషన్ ఆపరేటర్లకి సమస్యను కూడా తీసుకుని మేనేజ్మెంట్ రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి కూడా భావించాము. లేని పక్షంలో మొత్తం మేము అనుకున్నటువంటి మా మహాసభలో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఆ రకంగా ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కారం చేయాలని చెప్పేసి కృషి చేస్తాము. సమస్య శాంతియుతంగా పరిష్కారం చేయడానికి కృషి చేస్తాము. మేనేజ్మెంట్ ప్రభుత్వం సహకరించిన పద్ధతిలో ఖచ్చితంగా మేము పోరాటాలకి ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.